శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమః సిద్ధివినాయకాయ సర్వకార్యకర్తే సర్వవిఘ్నప్రశమనాయ సర్వవస్యకరాయ సర్వజనాకర్షణాయ శ్రీం ఓం స్వాహ. శ్రీమన్మహాగణాధిపతయే నమః. సమస్త సనాతన ధర్మ పరిరక్షణ మరియు పాటించే ప్రతి ఒక్కరు కూడా గురు పౌర్ణిమ, వ్యాస పౌర్ణిమ ఇలా పిలుస్తూ ఉంటారు. ఈరోజు గురువులకు పూజ చేసి మన శక్తిని అనుసరించి వారికి ఏమైనా సమర్పించడం కానీ వారి ఆశీస్సులు తీసుకోవడం మనకు విశేషమైంది. సమర్పించి అనగా శక్తి కొలది. ఎందుకంటే మనకు భాగవతం లోపల కృష్ణునికి సుమంతుడు సమర్పించిన ఆ అటుకులు ఏవైతే ఉన్నాయో అవి ఏ రకంగానైతే సమర్పించాడో ఆ రకంగా పత్రం పుష్పం ఫలం తోయం అనే దీన్ని సమర్పిస్తూ ఉంటారు. గురువు గారి యొక్క ఆశీస్సులు తీసుకుంటారు. గురువుగారు ఏమని కోరుకుంటాడంటే, మనము ఏవైతే చేస్తున్నామో ఆ పూజలన్నిటి ఫలాలు కూడా కలుగుట కోసం గురువుగారు మా శిష్యులు సద్బుద్ధి సన్మార్గంలో నడుస్తున్నారు కదా అనే భావనతో ఉంటారు. ఎట్లా ఉంటుందంటే గురువు గారి భావన, అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శయేన తస్మై శ్రీ గురవే నమః. మూకం కరోతి వాచాలం భంగుం లంఘయతే గురుం యత్కృపాతమహం వందే పరమానందమాధవం. ఆయన ఆనందపడుతూ ఉంటాడట. ఆహా, పరమానందుడైనటువంటి ఆ మాధవుణ్ణి పూజిస్తే ఎంత పుణ్యం వస్తుందో, నా శిష్యులు ఇవాళ శిష్యులందరూ కూడా చాలా గొప్పవారైనారు అని చెప్పి ఆనందపడుతూ ఉంటాడట. ఆ రకంగా ఆనందపడుతూ అనుకుంటాడు. ఈ రకంగా ఈ గురు పౌర్ణిమ నాడు గురువును పూజించడం విశేషమైంది. గురువు అనగా సద్బుద్ధి సన్మార్గాలు చెప్పేవాడు, మార్గదర్శకుడు. మనకు తల్లిదండ్రుల కన్నా ఎక్కువగా చూసుకుని తన శిష్యులపై ప్రేమ అనురాగాలు కలిగి ఉండేవాడు మాత్రమే గురువు. గురువుతో నేర్చుకున్న విద్య చాలా విశేషమైంది. గురువు లేని విద్య గుడ్డి విద్య అని చెప్పి చెప్తుంటారు. కాబట్టి గురువుతో నేర్చుకున్నప్పుడు మాత్రమే ఏకలవ్యుడు చూడు, గురువును లేకున్నా గురువు యొక్క ప్రతిమను పెట్టుకుని గురువుగా భావించి అందులో పార్వతీ పరమేశ్వరులతోటి తను విద్య నేర్చుకున్నాడు ద్రోణాచార్యుని రూపం లోపల. ఈ రకంగా నేర్చుకుని అతడు పేరు ప్రఖ్యాతులుగాంచి ఈ రోజు వరకు కూడా అందరు కూడా ఏకలవ్యుడు అంటారు. అంటే ఒక్కసారి చూసిందుంటే దాన్ని తిరిగి చేసే అంత సామర్థ్యం గలవాడు అని దాని అర్థం. ఇలా ఏకలవ్యుడు తర్వాత అనేక మంది గురువుల దగ్గర నేర్చుకున్న వారు ఉన్నారు. మనకు పరశురాముని దగ్గర భీష్ముడు, తర్వాత శంకరాచార్యుల దగ్గర ఇప్పుడు అనేక మంది ఉన్నారు. రామానుజాచార్య శిష్యులు ఉన్నారు. వారి పరంపర మఠపీఠాలు నడుస్తూనే ఉన్నాయి. అలానే మధ్వాచార్యుల మఠపీఠాలు నడుస్తున్నాయి. మధ్వాచార్యులు వీరంతా సద్బుద్ధి సన్మార్గాన్ని ప్రబోధించిన వారు. మనకు మంచి బుద్ధిని అహింస పరమో ధర్మ అని చెప్పి అహింస గురించి చెప్పి అందరితో కలిసిమెలిసి ఉండాలని చెప్పి తీర్చిదిద్ది మనను ఒక విద్య లోపల మనల్ని ముందుకు నడిపించి మంచి గురించి విజయాలు కలిగేటట్టుగా ఆ భగవత్ అనుగ్రహం ఉండేటట్టుగా గురువు అనుకరిస్తాడు. ఆ గురువు మనకు చెప్పే మార్గం ఏదైతే ఉన్నదో అదే శిష్యుడు చేయాలి. గురువును అనుకరించడము అనే దాని అర్థం ఇది. గురువు తన శిష్యులు ఏం చేస్తున్నారని చెప్పి చూస్తుంటారు. ఉదాహరణకు సినిమా లోపల మనం సినిమా చూస్తున్నాము. ఆ సినిమా వెనుక ఒక పరదా ఉంటుంది. ఆ పరదా మీద మాత్రమే బొమ్మలు పడతాయి. అలా శిష్యుడు పరదా లాంటివాడు, బొమ్మలు ఆ శిష్యుడు నడిచే మార్గం. ఆ మార్గాన్ని నడిపించేది చాటుగా ఉండి నడిపించేవారే గురువు. ఆ గురువు ఏ రకంగా ఉంటాడంటే తైతక్కలు ఆడిస్తూ ఉంటాడు మనందరినీ. ఆ తైతక్కలు ఆడించడం అంటే అందరూ ఆనందంగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు అని చెప్పి అనుకుంటాడు. ఇందులో కొంతమంది మూర్ఖ శిష్య శిష్యులు కూడా వెళ్తూ ఉంటారు. వారందరి గురించి బాధపడుతూ ఉంటాడు. వారి కర్మ ఇట్లా ఉన్నది, నేనేం చేయాలి, ఎంత బుద్ధి చెప్పినా వినకుండా ఉంటాడు, కాబట్టి ఇటువంటివి ఏమిటి అని చెప్పి చేస్తూ ఉంటారు. ఆ రకంగా మనము చేసినప్పుడు ఆ గురువు యొక్క బాధ చూసి మనం అందరం కూడా బాధపడాల్సిన పరిస్థితి ఉంటుంది. కష్టము సుఖము అనేటివి వస్తూ పోతూ ఉంటాయి. ఎందుకంటే వాన పడినప్పుడు నీళ్లు వస్తాయి, పారుతూ ఉంటాయి. వాన పోయిన తర్వాత నీళ్లు వెళ్ళిపోతాయి. ఆ రకంగానే కష్టం అనేది వస్తుంది, వెళ్ళిపోయి సుఖాన్ని ఇస్తుంది. కాబట్టి మనమందరికి కూడా నీడనిచ్చి మనకు మంచి జాగ్రత్తగా చేసి అందరినీ కూడా కలిసి మెలిసి అన్నదమ్ములు ఆప్యాయత, ప్రేమ, అనురాగాలు చూపెడుతూ వావి వరుసలతోటి అందరము సుఖజీవనం అనుభవించడం కోసం మనకు ఒక మార్గాన్ని చూపెడుతూ ఉంటాడు. మనము అభివృద్ధికి వచ్చి ఆ గురువు దగ్గర మనము ఆశీర్వచనాలు తీసుకుంటూ తల్లిదండ్రులు, మొదటి గురువు ఎవరంటే తల్లి, రెండవ గురువు తండ్రి, తరువాత మూడవ గురువు విద్య నేర్పేవాడు. ఆ విద్య నేర్పేవానికి ఈ తల్లికి తండ్రికి ఉన్న దానికన్నా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే తన శిష్యుడు ఆదర్శప్రాయుడైతే తనకు చాలా సంతోషంగా ఉంటుంది. కాబట్టి అలా ఆయన ఆలోచిస్తూ తన శిష్యులను సద్బోధిస్తూ ఉంటారు. ఉదాహరణకు ఎన్నో ఉన్నాయి. అందులో మనము ఆచరించవలసినవి అనేకం ఉన్నాయి. దానిలో మనం ఈరోజు ఈ రకమైన స్థితిలో ఉన్నాము అంటే మన గురువు యొక్క మంచి మార్గంలో ఉంటేనే ఆ పేరు ప్రఖ్యాతులు గాంచుతాము. ఉదాహరణకు కృష్ణుడు అర్జునునికి బోధించినప్పుడు భీష్మునికి వీళ్ళందరికీ కూడా కృష్ణుడు చెప్పిన గీతాసారం ఇవన్నీ చూస్తే మనకు చాలా విశేషమైంది. అదే ప్రకారంగా వివేకానంద, రామకృష్ణ పరమహంస, తర్వాత శంకరాచార్యులు, మధ్వాచార్యులు, రామానుజాచార్యులు వీరంతా కూడా మనకు గురు మార్గము బోధించి అందరినీ కూడా ఉద్భవించి చేసి అందరినీ ఉద్ధరించారు. కాబట్టి ఆ ఉద్ధరించిన వాటిలలో కొంతమంది చదువుకొని తను తన యొక్క విద్యను ప్రదర్శిస్తూ ప్రజలకు మంచి మార్గంలో నడిపిస్తూ ఉంటారు. అలానే గురువు అనేవాడు సంతోషపడుతుంటాడు, నా శిష్యుడు ఈరోజు ప్రజాపాలన రంజకంగా చేస్తున్నాడు, అందరూ కూడా నా శిష్యుణ్ణి పొగుడుతున్నాడని చెప్పి ఆ గురువు సంతోషపడుతూ ఉంటాడు. అట్లనే నా శిష్యులు అందరూ కూడా సమైక్యంగా ఉండి ప్రజల లోపల అందరితో సమానంగా ఉన్నారని చెప్పి ఆనందపడుతూ ఉంటారు. ఏ రకంగా అంటే వసుదేవ సుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఆ వసుదేవునికి జన్మించిన కృష్ణ పరమాత్మ అటు యాదవులతోనూ ఇటు క్షత్రియులతోనూ అటు రాచరికం కాకుండా తను అన్ని నాలుగు వర్ణాల వారితోనూ అందరితో సమానంగా కలిసిమెలిసి ఆడుకుంటూ పాడుకుంటూ అందరికీ మంచి మార్గాన్ని చూపించిన గొప్ప వ్యక్తి. ఎందుకంటే అక్కడ చెప్తాడు, యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. ఎప్పుడైతే అధర్మం అనేది వస్తుందో అప్పుడు మళ్ళా నేను జన్మ ఎత్తాల్సి వస్తుంది. కాబట్టి అందరూ అధర్మం చేయకుండా సన్మార్గంలో నడుచుకోండి అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఈ రకంగా ఉద్బోధలు చేసి అందరినీ కూడా ఉద్ధరిస్తూ ఉంటారు. అదే ప్రకారంగా నారదుడు అన్ని లోకాలు తిరిగి వస్తూ కృష్ణ పరమాత్మకు ఆ విష్ణుమూర్తికి అన్ని రకాలైన విశేషాలు చెప్తూ అందరినీ కూడా సంతోషపరుస్తూ ఉంటారు. ఈ రకంగా గురువులు వారు వారి యొక్క నిత్యకర్మను వారు అనుభవిస్తూ వారు తన శిష్యులకు కూడా చెప్తారు, అందరికీ ఉపకారమే చేయాలి కానీ అపకారం చేయకూడదు. దుర్మార్గము చంపదగిన వాడు అయినటువంటి వానికి కూడా పొసికి మేలు చేసి పొమ్మనుటే చాలు అనే దాన్ని మనం పాటిస్తూ గురువుల యొక్క ఆజ్ఞలు తీసుకుంటూ అన్ని మంచి పనులు చేసినప్పుడు మాత్రమే కీర్తి ప్రతిష్టలు వస్తాయి. అట్టి మార్గాన్ని చూపించేవారే గురువులు. ఇటువంటి మార్గాన్ని అనుసరించి ప్రతి ఒక్కరు కూడా సుఖశాంతులతో ఉండుతూ తన కుమారులను తల్లిదండ్రులు మంచి మార్గంలో నడిపించాలి. ఆ కుమారులు మంచి మార్గంలో నడుస్తూ వారు తల్లిదండ్రులకు కీర్తి ప్రతిష్టలు తెచ్చినప్పుడు మాత్రమే వారు సద్బుద్ధిలో ఉన్నట్టు మనకు గోచరిస్తుంది. అదే తల్లిదండ్రులు అనే గురువు తత్వం కలవారు, బాధ్యత కలవారు అనేవారు మాత్రమే గురువులు. గురువులు ప్రతీది కూడా మంచినే చెప్తారు కానీ చెడుని చెప్పరు. చెడు ఈ రకంగా ఉంటుంది, చెయ్యకుండి అని చెప్పి చెప్తూ ఉంటారు. కృష్ణునికి సాందీపుడు గురువు, ఆ తరువాత అర్జునునికి ద్రోణాచార్యుడు గురువు. అదే ప్రకారంగా భారత భాగవతాల రాష్ట్రానికి శుక మహర్షికి వీళ్ళందరికీ కూడా గురువు ఎవరంటే వ్యాసుడు. రామాయణానికి వాల్మీకి, వాల్మీకి దగ్గర అనేక మంది శిష్యులు తయారైనారు. అదే ప్రకారంగా మనకు కలియుగంలో శంకరాచార్యులు, రామానుజాచార్యులు, మధ్వాచార్యులు, నాగార్జునాచార్యులు వీరందరూ కూడా మన సన్మార్గంలో నడిపించడం కోసం వారి వారి ప్రయత్నాలు చేశారు. తులసీదాసు, ఇటువంటి వారు అనేక మంది, రామదాసు, తర్వాత అన్నమయ్య, వీళ్ళందరూ కూడా కీర్తించదగిన గురువులు. గురువు ఎప్పుడూ కూడా సద్బుద్ధి సన్మార్గాన్ని ప్రవర్తిస్తూ ఉంటాడు. అదే ప్రకారంగా మనకు అనేకమైన కష్టాలు తొలగిపోవుటకు మనము నిత్య జీవనోపాధి చేసుకుంటకు మార్గం చూపించి మనను దాంట్లో మన పిల్లలకు కూడా ఆదర్శంగా నిలిచి సద్బుద్ధిలో అందరికీ కూడా సమానంగా చూసుకుని అందరం కూడా అన్నదమ్ముల్లా కలిసి ఉండటం కోసం చెప్పే మార్గమే గురు మార్గం, గురు భక్తి అంటారు. గురువుకు భక్తితో సేవించినప్పుడు మాత్రమే గురువు యొక్క అనుగ్రహం ఉంటుంది. నాకేమిటి, నాకు విద్య వచ్చింది, నేను అంత గొప్పవాడిని, నన్ను మించిన వాళ్ళు ఎవరు లేరు అనుకునే భావన కలిగినప్పుడు అప్పుడు ఏది కూడా పనిచేయదు. అందుకే గురువుకు నమస్కారం చేస్తూ మనమందరం కూడా సెలవు తీసుకుందాం. ఓం గురవే సర్వ విద్యానాం విషజే భవరోగిణాం దయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. హరి ఓం తత్సతు.